Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నూతన స్వభావము మీకు కలుగజేసేదను. అవును ప్రియ సహోదరి సహోదరుడ, ఆ దినము దేవుని ప్రజలైన వారు మరి దేవుని మాట వినక వారి యొక్క హృదయములను కఠినపరుచుకుని దేవుని నిబంధనలను మీరు జీవించినప్పుడు తన ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా ఆ దినము ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు మాట్లాడాడు. మీ హృదయములు మారుస్తాను, రాతి గుండెను తీసి మాంసపు గుండె మీకు ఇస్తానని మాట్లాడి మీ హృదయాలను కఠినపరుచుకోకండి అని మరి యెహోవా అయిన దేవుడు వారితో మాట్లాడిన విధంగా ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ, అవును, నీకు కలిగిన శ్రమలను బట్టి, నీకు కలిగిన నిందల అవమానములను బట్టి కృంగుతూ నీ హృదయాన్ని కఠినపరుచుకొని మరి దేవునికి దూరంగా ఉంటున్నావేమో నీ మరి అయితే ఈ దినము దేవుడు నీకు నూతనమైన స్వభావమునిచ్చి నీ స్థితిని మార్చి మరి నీ పరిస్థితిని మార్చి మెరుగుపరుస్తానని ఆయన దినము నీతో మాట్లాడుచుండగా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ హృదయాన్ని కఠినపరచుకోవద్దు. మరి ఆ కఠినమైన హృదయమును, మరి ఆ రాతి రాతి బండలాంటి హృదయమును మరి మాంసపు గుండిగా మార్చి నీకు నూతన స్వభావమును, నూతనమైన స్థితిని ఇస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినాన్ని నీతో స్పష్టంగా మాట్లాడుతుండగా నీకున్న స్థితిని బట్టి నువ్వు కృంగిపోక, నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు నలిగిపోక ఆయన వైపు చూడు, ఆయన గొప్ప మేలులు నీకు చేస్తాడని ఈ దినము వాగ్దానం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నా. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు వినమ యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. మరి ఈ వాక్యమును విన్న వాక్యం చేసిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.